అధ్యక్షుడు ఏపీ ఎన్జిఓస్ అసోసియేషన్, ఏపీజేఏసీ రాష్ట్ర చైర్మన్. ఇవాళ మరి అన్నమయ్య జిల్లాలో రాయచోటిలో మరి ఇవాళ జిల్లాకి ముఖ్యపట్నంగా రాయచోటి అయింది. మరి ఒక జిల్లా కార్యవర్గాన్ని ఏర్పాటు చేయాలని ప్రత్యేక జిల్లాగా అవతరించిన దానికి ఏపీ ఎన్జిఓస్ అసోసియేషన్ కూడా మరి నిన్నటి వరకు 13 జిల్లాలు ఉన్నది, ఇవాళ 26 జిల్లాలు. దానికోసం అన్ని జిల్లాల్లో కూడా కొత్త జిల్లాల్లో కార్యవర్గాలు ఏర్పాటు చేస్తున్నాం. దానిలో భాగంగా మొట్టమొదటిసారిగా నేను అధ్యక్షుడిగా ఎన్నికైనాక ఈ రాయచోటి పట్టణానికి వచ్చినప్పుడు మరి ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్స్ పెద్ద ఎత్తున స్వాగతం పలికినందుకు వారందరికీ కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. నిన్ననే మీరంతా చూశారు, మరి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఉద్యోగ సంఘాలన్నింటినీ పిలిపించుకునే మరి ఒక డిఏ, అలాగే ఎప్పుడు నుంచో మేమంతా కూడా ఇబ్బంది పడుతున్న హెల్త్ కార్డుని 60 రోజుల్లో దాన్ని సిస్టమైజ్ చేస్తామని, ఇన్సూరెన్స్లోకి తీసుకురావడానికి సంబంధించిన మిగతా 6 రాష్ట్రాలు ఎలా జరుగుతున్నాయో భారతదేశంలో దానిని మోడల్గా తీసుకుని ఇన్సూరెన్స్ కింద దానిని తీసుకురావడానికి ఉన్నదాని సర్వీసెస్ని మరి ఉద్యోగులకు, ముఖ్యంగా పెన్షనర్స్కి అందించే విధంగా కృషి చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే మహిళా ఉద్యోగులకు ఏదైతే చైల్డ్ కేర్ లీవ్ ఉందో వాళ్ళు రిటైర్మెంట్ వరకు దానిని వాడుకునేటట్లు, అలాగే ఎవరైతే మా ఆర్టీసీ ఎంప్లాయీస్ ఉన్నారో గత 3 సంవత్సరాలుగా ప్రమోషన్లు లేక ఉన్నవారందరికీ మరి మొన్న సమావేశం జీవో అయిన వెంటనే ముఖ్యమంత్రి గారితో సమావేశం అయిన వెంటనే ఒక రోజులో దానికి సంబంధించిన మరి జీవో ఉత్తర్వులను కూడా జారీ చేయడం అనేది జరగడం పట్ల, అలాగే ఏదైతే డిఏలో పెన్షనర్స్కి, ఉద్యోగులకి డిఏ బకాయిల మీద ఉన్న గందరగోళాన్ని తొలగిస్తూ 24 గంటల్లో రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉత్తర్వులు ఇచ్చిందో వారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం, ఉద్యోగులకు కూడా తెలియజేస్తున్నాం. మరి దీనికి సంబంధించి ముఖ్యమంత్రి గారితో అలాగే జీఓఎంతో దాదాపు 5 గంటల పాటు సమావేశం జరిగింది. అందులో ముఖ్యంగా పెన్షనర్స్కు సంబంధించిన ఎడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ని ఇప్పుడు ముఖ్యమంత్రి గారే మరి 2018లో ఇవ్వడం జరిగింది. తర్వాత గత ప్రభుత్వం దానిని తగ్గించడం, కోత వేయడం జరిగింది. దానిని పునరుద్ధరించాలని చెప్పి మేము ముఖ్యమంత్రి గారికి తెలియజేశాం. ఎవరైతే 2004 ముందు నోటిఫై అయ్యి 2004 తర్వాత అపాయింట్ అయ్యారో వాళ్ళందరినీ ఓపీఎస్లోకి తీసుకురామని చెప్పాం. పైన 4 సంవత్సరాల నుంచి పెండింగ్ ఉంది. మొన్న ముఖ్యమంత్రి గారు వారందరినీ ఓపీఎస్లో తీసుకుంటానని ప్రకటన చేయడం జరిగింది. అలాగే దానితో పాటు కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ రెగ్యులరైజేషన్ ఏదైతే పెండింగ్ ఉందో రెగ్యులరైజ్ చేయాలని, అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు సంబంధించి ప్రభుత్వ పథకాల్లో భాగం చేయాలని, ఏదైతే గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు సంబంధించి నోషనల్ ఇంక్రిమెంట్స్ కానీ వాళ్ళకు ప్రమోషన్ ఛానల్స్ కల్పించడం పట్ల కూడా మేము గత నెల రోజులుగా ఈ విషయం మొత్తం రాష్ట్ర యంత్రాంగం దృష్టికి, చీఫ్ సెక్రటరీ గారి దృష్టికి, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది. ఇవన్నీ దశల వారీగా ఒకదానెంబటి ఒకటి పరిష్కరిస్తామని చెప్పి మొన్న ఒక 6 డిమాండ్స్ని ముఖ్యమంత్రి గారు ఆమోదించడం అనేది జరిగింది. దాదాపు గత 6 సంవత్సరాలుగా ఉద్యోగులకు చీకటి యుగం. మరి మాకు సంబంధించి 3600 కేసులు ఉద్యోగుల మీద బనాయించడం జరిగింది. ఫస్ట్ మొట్టమొదటిసారిగా డిఏలు బకాయిలను చెల్లించకుండా 3 ఇన్స్టాల్మెంట్స్ అని తెచ్చేది 2019లో జరిగింది. 2019, 20, 21, 22, 23, 24 దాదాపు 9 నుంచి 10 డిఏలు ఇవాళ బకాయిలన్నీ పెండింగ్ ఉన్నాయి. ఏదైతే 2019లో మరి ఆ డిఏలు 3 ఇన్స్టాల్మెంట్స్ అప్పుడు ప్రభుత్వం ఇచ్చిందో ఆ 3 ఇన్స్టాల్మెంట్స్ను కనుక అప్పుడున్న నాయకత్వాలు కానీ అప్పుడున్న ఉద్యోగులు కానీ ఖండించి దాని మీద ఇచ్చేస్తే ఇవాళ ఉద్యోగులకు ఈ పరిస్థితి వచ్చేది కాదు అని చెప్తున్నాం. హెచ్ఆర్ఏను కోల్పోయాం, ఫిట్మెంట్ను కోల్పోయాం, అడిషనల్ క్వాంటమ్ను కోల్పోయాం, డిఏలు 10 డిఏలు బకాయిలు పెట్టుకుని ఉన్నాం. మా డబ్బులు ఏపీజీఎల్ఐ, జీపీఎఫ్ ఇవన్నింటినీ కూడా గ్రూప్ ఇన్సూరెన్స్లో, కమ్యూటేషన్లో, అలాగే గ్రాట్యుటీలో గత 5 సంవత్సరాలుగా పెండింగ్గా దాదాపు 3 సంవత్సరాల బకాయిలు 32,500 కోట్ల రూపాయలు ఇవాళ ప్రభుత్వం చెల్లించాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇవన్నీ కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఒక వైట్ పేపర్ ద్వారా ఉద్యోగుల దృష్టికి తీసుకొచ్చారు. మేము అదే చెప్పాం, గత ప్రభుత్వం ఉద్యోగుల పాలిట చీకటి పాపంగా మిగిలిపోయింది, మీరన్నా దాన్ని ముందుకు తీసుకెళ్తారంటే 15 నెలలైనా మీరు దాన్ని ముందుకు తీసుకెళ్ళట్లేదంటే డిఏ మిగతా అన్నీ కూడా ఇచ్చారు. మేము అందుకే చెప్తున్నాం, ముఖ్యమంత్రి గారికి, రాష్ట్ర యంత్రాంగానికి మేము ధన్యవాదాలు తెలియజేస్తూనే మీరు ఏదైతే 57 మెమో మీద చెప్పారో, ఏదైతే అడిషనల్ క్వాంటమ్ మీద చెప్పారో, ఏదైతే ముఖ్యంగా వేతన సవరణ మరి దాదాపు 25 నెలలైంది, వేతన సవరణ కమిటీ చైర్మన్ బాధ్యత నేను తీసుకుంటానని ముఖ్యమంత్రి గారు చెప్పారో వాటన్నిటినీ బాధ్యత తీసుకోవాలని, దశల వారీగా వాటన్నిటినీ చెల్లించాలని చెప్పి కోరుకుంటున్నాం. గ్రామ వార్డు సచివాలయ నోషనల్ ఇంక్రిమెంట్స్ కూడా చెల్లించాలని కోరుకుంటున్నాం. అలాగే మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్లో రమారమి 950 మంది ఎంపీహెచ్ఏల్ని హైకోర్టు ఉత్తర్వుల మీద తీసివేయటం జరిగింది. ఇప్పుడు అది అంతా సుప్రీంకోర్టులో ఉన్నది. అందుకని రాష్ట్ర ప్రభుత్వానికి వారందరూ 50-55 సంవత్సరాల వయసులో ఉన్నారు, 5-6 సంవత్సరాల్లో రిటైర్ అవుతున్నారు, ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఇబ్బంది పడుతున్నారు. ఈ టైంలో వాళ్ళకి 55 సంవత్సరాలు వచ్చినాక వాళ్ళని తీసేస్తే సమాజంలో బ్రతికే పరిస్థితి కూడా లేదు. కాబట్టి నిన్ననే హెల్త్ మినిస్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాం, ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాం. మానవతా దృక్పథంతో వ్యవహరించాలని, మానవతా దృక్పథంతో రాష్ట్ర ప్రభుత్వం ఆ 950 మందికి న్యాయం చేసి వారు తిరిగి ఉద్యోగంలో చేరేటట్లు చేయాలని కోరుకుంటున్నాం. అందుకే ఏపీ ఎన్జిఓస్ అసోసియేషన్ ఒక వాన్గార్డ్ ఆర్గనైజేషన్, 74 సంవత్సరాల నుంచి ఈ రాష్ట్రంలో పుట్టిన మొట్టమొదటి మాతృ సంస్థ. అందుకే దానిని మండల స్థాయి నుంచి, గ్రామ స్థాయి నుంచి అటుపక్క రాష్ట్ర స్థాయి వరకు పూర్తి నిర్మాణం చేపట్టాలని చెప్పి తలంచాం, నిర్మాణం చేపడుతున్నాం. ఈ రాష్ట్రంలోని 80% ఉద్యోగులు ఉన్న అతిపెద్ద జేఏసీ ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్స్ ఉన్న ఏపీ జేఏసీని కూడా రీకాన్స్టిట్యూట్ చేస్తున్నాం. మరి మొత్తం ఈ సంఘాన్ని, జేఏసీని రీకాన్స్టిట్యూట్ చేసుకుని మరి ఉద్యోగులకు సంబంధించిన ప్రతి ఒక్క డిమాండ్స్ను, ఒక పక్క ప్రభుత్వానికి సంబంధించిన ఇబ్బందులను అర్థం చేసుకుంటున్నాం, ఉద్యోగులకు సంబంధించిన ఆందోళనను అర్థం చేసుకుంటున్నాం. ఈ రెండింటినీ బ్యాలెన్స్ చేసుకుంటూ ఉద్యోగులకు సంబంధించిన, ఉపాధ్యాయ పెన్షనర్స్కు సంబంధించిన ప్రతి ఒక్క డిమాండ్ మీద రాజీ లేని పోరాటాన్ని ఏపీ ఎన్జిఓస్ అసోసియేషన్ మరియు ఏపీ జేఏసీ చేస్తుందని ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏదైతే అన్నారో దాని ప్రకారం దశల వారీగా వీటన్నిటిని పరిష్కారం చేయాలని కోరుకుంటున్నాం.
ఉన్నాడు. అలాంటి పరిస్థితుల్లో సిపిఎస్ను ఓపీఎస్గా మార్చడం కానీ, కాంట్రాక్ట్ ఉద్యోగులు కానీ రెగ్యులరైజ్ చేయడానికి చంద్రబాబు నాయుడు ఏ విధంగా చేయగలుగుతాడు?
సిపిఎస్ ఓపీఎస్ కాదు, 2004కు ముందు నోటిఫికేషన్ ద్వారా వచ్చి 2004 తర్వాత అపాయింట్ అయిన వాళ్ళకి 11,000 మంది ఉన్నారు.
అవును,
సెంట్రల్ గవర్నమెంట్ మెమో 57 ప్రకారం భారతదేశంలో అందరూ చేశారు. ఈ రాష్ట్రంలో గత 4 సంవత్సరాల నుంచి చేయలేదు. ఆ 11,000 మందికి ఓపీఎస్ అడిగాము, ఆ ఓపీఎస్ చేస్తామని చెప్పి ఇచ్చేశారు. అలా కాకుండా రాష్ట్రంలోనే 4.5 లక్షల మంది సిపిఎస్ ఉద్యోగుల్ని ఓపీఎస్లోకి తీసుకురావాలన్న మా విధానం ఏదైతే ఉందో ఆ విధానం ఉంది. కానీ నిన్న జరిగింది 57 మెమో మీద వాళ్ళు యాక్సెప్టెన్స్ తెలియజేశారు.
సిపిఎస్ లేకుండా సిపిఎస్ అమలైంది. పూర్ణచంద్రరావు అధ్యక్షుడిగా ఉన్నప్పుడు.
మీరు ఒక పని చేయండి, ఈ రాష్ట్రంలో ఓపీఎస్ పోయి సిపిఎస్ అమలైంది 2004 అక్టోబర్.
అవును,
ఆ రోజు పూర్ణచంద్రరావు గారు ప్రెసిడెంట్ కాదు.
2001లో ఒప్పందంలో సంతకాలు పెట్టిన తర్వాతనే 9 మంది పోతే 7 మంది సంతకాలు పెట్టిన తర్వాత అప్రూవల్ అయింది.
2004లో అందులో ఎవరూ సంతకాలు పెట్టలా, ఏమీ జరగల. అటువంటి ఒప్పందం ఏమైనా ఉంటే మా దగ్గర తీసుకురండి.
సార్, మీ నాయకత్వానికి ఇస్తాను, నా దగ్గర అయితే ఉంది.
నాకు తెలుసు, నేను ఉన్నా అప్పుడు, నేను ఉన్నా. ఏ మొత్తంలో ఒక రాత్రి చేసేసారు, ఎవరిని అడగలు కూడా సంప్రదించాలి దానికి. ఆ రోజునే ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ 2004 అక్టోబర్లో దీన్ని తీసుకొచ్చినప్పుడే 2 సంవత్సరాల పాటు దాని మీద ఉద్యమం చేశాం.
ఇప్పుడు మీరు గజెటెడ్ అధికారులను కూడా ఇందులో సంఘంలో చేసుకున్న కారణం ఏంది? సవరణ చేసుకోవడానికి మహాసభ అంటే సూర్యనారాయణరావు సంఘం చేసుకునేదనే ఉద్దేశంతో మీరు గజెటెడ్ కలుపుకోవాలనుకున్నారా?
మేము ఎన్జిఓస్ని రిప్రజెంట్ చేస్తున్నాం. ఎన్జిఓస్ అందరూ డిప్యూటీ తహసీల్దార్లు, సూపరింటెండెంట్స్, పిఏఓలో ఉన్న వాళ్ళు, పంచాయతీరాజ్లో సూపరింటెండెంట్స్, ఎస్టీఓలు, ఎస్ఆర్ఓలు అందరూ నాన్ గెజిటెడ్. మొత్తం ప్రభుత్వం అందరినీ గెజిటెడ్ చేసుకుంటూ వస్తుంది. వాళ్ళంతా మా ఇదే కాబట్టి మరి మా దీనికోసమని గెజిటెడ్ కూడా చేర్చుకున్నాం. ప్రభుత్వం దానికి యాక్సెప్ట్ ఇస్తూ రోసా రూల్స్ని అమెండ్ చేసి మాకు జీవో ఇచ్చింది. దాని ప్రకారమే ముందుకెళ్తున్నాం.
మీరు వాళ్ళు ముందు వాళ్ళు సంఘం పెట్టిన తర్వాత కదా మీరు ఇది సవరణ
ఆ లెక్కన గజిటెడ్ ఆఫీసర్ సంఘాలు 60 సంవత్సరాల నుంచి, 60 సంవత్సరాలు.